ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు అతడు ఉదరంగు సన్నపు నారబట్టలు ధరితో ఖరీదైన భోజనం తింటూ చాలా మంది దాస జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు సుఖపడుతుండేవాడు అతని ఇంటి ముందు వాకిట్లో లాజర్ అనే పేరుగల ఒక దరిద్రుడు ఉండేవాడు అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లందా కృపులతో పున్నతో నిందినవాడై ని ఇంటివాకిట పండిపడే రొట్టెంకలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు అంతేకాక కుక్కలు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే అతను ఈ లోకంలో ఆకలితో పేదరికంతో వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు కానీ ఎవరికీ కష్టం కరిగించలేదు కొన్ని రోజులకు లాదర్ చనిపోతాడు అతడు దేవదుతో చేత కొనిపోబడి కొనిపో అబ్రాంచబడ్డాడు ఒకరోజు ధనవంతుడు కూడా చనిపోయి పాతి అతడు నరకంలో బాధపడుచుంటాడు ఆ ధనవంతుడు కన్నులెత్తి దూరం నుండి అబ్రాహాము ప్రక్కన ఆనుకొని ఉన్న లాజర్ను చూచి తండ్రివైన అబ్రాహమా నాయందు కనికరపడి తన బ్రేరుకునను నీళ్లలో ముంచి నా నాలుగను చల్లాచ్ నేను ఈ అగ్నిజానలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాను అప్పుడు అబ్రాహా కుమారుడా నీవు నీ జీవితకాల మందు నీకిష్టం వచ్చినట్టు సుఖము అనుభవించావు అలాగే లాజరు తన జీవితకాల మందు కష్టము అనుభవించేనని నా చేసుకో ఇప్పుడు అతడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు నీవు యాతన పడుతున్నావు అంతేకాక ఇక్కడి నుండి నీ యొద్దకు దాకా గోరువారు దాటి మధ్య మహా అగాధం అని చెప్పాను అప్పుడు ఆ ధనవంతుడు తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకే నా తండ్రి ఇంటికి ఆ లాజరుని పంపవలనని నిన్ను వేడుకొంచున్నాను నేను అందుకు అబ్రహాము వారి యద్ద మోషయు ప్రవర్తనను ఉన్నారు వారి మాటలు వినవలేనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా ఇతనలో నుండి ఒకడు వారి ఎద్దకు వెళ్లిన వారు మారుమనస్సు పొందుతురని చెప్పాను అందుక తడు మోషయు ప్రవర్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల వృత్తులలో నుండి ఒకడు లేచిన వారు నమ్మరమి అతనితో చెప్పన నేను ఇది కాదు ఆ కాలంలో జరిగిన ఒక యథార్థ గాత ఇది మనకు ఒక పాఠం నేర్పుతుంది తనవంతుడు సుఖభోగాలు అనుభవించాడు కాని తన ముందు ఉన్న లాజర్ పట్ల దయచూపలేదు తనకు అవకాశం ఉన్నా ఎటువంటి సహాయం చేయలేదు చివరకు ఆ ధనవంతుడు